గురుకుల టీచర్ల సమస్యలు పీఆర్జీటీఏతోనే సాధ్యమన్నారు రాష్ట్ర గురుకులాల టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేమిరెడ్డి దిలీప్ రెడ్డి. ప్రతి గురుకుల టీచర్ పీఆర్జీటీఏలో సభ్యత్వం తీసుకుని ఐక్యతను చాటాలని పిలుపునిచ్చారు. karimnagar లో 5 జిల్లాలకు సంబంధించిన పీఆర్జీటీఏ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర పీఆర్జీటీఏ ప్రధాన కార్యదర్శి బీరెల్లి కమలాకర్రావు, ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి, రాష్ట్ర పీఆర్జీటీఏ అధ్యక్షులు వేమిరెడ్డి దిలీప్ రెడ్డిలు ముఖ్య అతిథిగా హాజరై పీఆర్జీటీఏ 2023-24 సమాచార బ్రోచర్తో పాటు మెంబర్షిప్ డ్రైవ్ను ప్రారంభించారు. గురుకులాల సమస్యలపై పోరాడే సంఘం కేవలం పీఆర్జీటీఏ మాత్రమేనన్నారు దిలీప్ రెడ్డి. పీఆర్జీటీఏ అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, తెలంగాణలోని 1033 గురుకులాల్లోని ప్రతి గురుకుల టీచర్ పీఆర్జీటీఏలో సభ్యత్వం తీసుకుని ఐక్యత చాటాలని పిలుపునిచ్చారు.
వారిచే నడపబడి గురుకులాల సమస్యలపై పోరాడే సంఘం ఏకైక సంఘం పిఆర్జిటిఏ. గురుకుల ఉపాధ్యాయ మిత్రులందరికీ నేను PRGTA state president Vemireddy Dilip Kumar Reddy ఒకటే విన్నవిస్తున్నాను. మన సంఘం పిఆర్జిటిఏ గురుకుల ఉపాధ్యాయుల యొక్క అస్తిత్వం, దీన్ని కాపాడుకుందాం. 100% ప్రతి ఒక్క గురుకుల ఉపాధ్యాయుడు పిఆర్జిటిఏలో మెంబర్షిప్ తీసుకోవాలి. తీసుకొని మన 1035 గురుకులాల ఐక్యత చూపించాలి. ప్రతి ఒక్క గురుకుల టీచర్ పిఆర్జిటిఏ సంఘాన్ని తమ మాతృ సంఘ భావించి ప్రతి ఒక్కరు కూడా ఇందులో మెంబర్స్ కావాలి.
ఈరోజు karimnagar లో 5 జిల్లాల పిఆర్జిటిఏ సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్సీ గారు హాజరయ్యారు. చాలా పెద్ద సంఖ్యలో 5 జిల్లాల నుండి అన్ని గురుకులాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇది మన పిఆర్జిటిఏ అనేది ఒక అందరి తరపున ఇది ఒక రిప్రజెంటేషన్.